సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
మేడిపల్లి స్వాతి హత్య కేసులో భారీ ట్విస్ట్. భార్య హత్య కేసులో మహేందర్ మాట మార్చేశాడు. స్వాతే ఆత్మహత్య చేసుకుందని కొత్త నాటకం ఆడుతున్నాడు. భయంతోనే ముక్కలు చేశాను అంటూ చెప్తున్నాడు. నిందితుడి మాటలు పోలీసుల్ని నమ్మటంలే. కేసులో పోస్ట్ మార్టం రిపోర్టు కోసం ఎదురు చూపులు చూస్తా ఉన్నారు. ఇప్పటికీ స్వాతి మిగిలిన శరీర భాగాలు దొరకలేదు. మేడిపల్లిలో సంచలనం సృష్టించిన భార్య హత్య కేసులో ఇప్పుడు కొత్తగా ఇంకొక ట్విస్ట్ బయటకు వస్తుంది. భార్యను హత్య చేసి ముక్కలు ముక్కలుగా చేసి మూసీ నదిలో విసిరేసిన దుర్మార్గుడు మహేందర్ రెడ్డి తాజాగా పోలీసుల కస్టడీలో చెప్తున్న మాటలు ఆశ్చర్యపోయేలా ఉన్నాయి. తాను హత్య చేయలేదు, నేను చంపలేదు, ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్తూ ఇప్పుడు మాట మార్చిన పరిస్థితుంది. అందరినీ గందరగోళంలోకి పడేస్తున్నాడు ఇష్టం వచ్చినట్టుగా మాటలు మార్చుతూ. మహేందర్ రెడ్డి పోలీసులకు ఇదే విధంగా పొంతన లేకుండా సమాధానాలు చెప్తా ఉన్నాడు. తాను హత్య చేయలేదని, గొడవ పడిన తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్తున్నాడు. మృతదేహాన్ని ఇక ఏం చేయాలో తెలియక భయంతో చేతులు కాళ్ళు తలను కోసి మూసీ నదిలో పడేశాను అని చెప్పాడు. తొలి విచారణలో తానే గొంతు నులిమి చంపినట్లు అంగీకరించాడు. కస్టడీలో మాత్రం మాట మార్చేశాడు. మాట మార్చడంతో పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే నేను చంపలేదు అంటే స్వాతి ఎలాగూ చనిపోయింది కాబట్టి ఏం చేశాడన్నది ఎవరికీ తెలియదు కాబట్టి ఈ విధంగా మాట మార్చినా ఇదే నిజం అనుకుంటారు అని చెప్పి భావించి యూటర్న్ తీసేసుకున్నాడు. నేను చంపలేదు, మా మధ్య గొడవ జరిగింది, నేను బయటికి వెళ్ళిపోయాను, ఆమె సూసైడ్ చేసుకుంది, ఇక ఆమె చనిపోయిన విషయం నాకు వచ్చిన తర్వాత తెలిసింది కాబట్టి ఈ విషయం బయటకు తెలుస్తుంది ఏమైపోతుందని ఒక భయంతో, ఒక ఆందోళనతో ఆ విధంగా కట్ చేసి నేను మూసిలో పడేశాను, మిస్సింగ్ కేసు పెడదాం అనుకున్నాను, ఇదే ఆలోచన చేశాను, కానీ ముందు నేను చంపలేదు, ఆమె సూసైడ్ చేసుకుందంటూ ఇప్పుడు కస్టడీలో ఉన్న పోలీసులకి ఈ విధంగా మాట మార్చి చెప్పడంతో పోలీసులు షాక్ అయిపోతున్నారు. ఈ కేసు నుంచి కొంత తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు మహేందర్ కాబట్టి ఈ విధంగా మాట మార్చాడు దుర్మార్గుడు అని పోలీసులు ప్రస్తుతం భావిస్తూ ఉన్నారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన మహేందర్ రెడ్డి, స్వాతి గతేడాది ప్రేమ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి మధ్యలో అంతా మొదట్లో అంతా బాగానే జరిగింది. ఇది ఈ ఘటన జరగకముందు కూడా కొన్ని రోజులు బాగానే ఉన్నారు. అప్పుడప్పుడు గొడవలు జరుగుతూ ఉండే కానీ కొంత సవ్యంగానే ఉంది. ఆ తర్వాత అనుమానాలు పెంచుకోవడం స్టార్ట్ చేశాడు. అనుమానాలు ఎక్కువైపోయి స్వాతి గర్భవతి అయినప్పుడు అనుమానంతో ఒకసారి అబార్షన్ చేయించాడు. కాల్ సెంటర్లో తర్వాత అబార్షన్ అయిపోయిన తర్వాత హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు.
ఇతనేమో ర్యాపిడోలో పనిచేస్తూ ఉన్నాడు, అవేమో కాల్ సెంటర్లో పనిచేస్తుంది. రెండోసారి గర్భం దాల్చడంతో అనుమానం ఇంకా పెంచుకున్నాడు. మరింత అనుమానంతో తనతో పాటు కుటుంబ పరువు తీసి మనశ్శాంతి లేకుండా చేస్తోంది అని చంపాలనుకున్నాడు. ఆమె ఏం చెప్పింది? మొదట నేను పుట్టింటికి వెళ్తాను, పుట్టింటికి వెళ్ళి అక్కడ నేను టెస్టులు చేయించుకుంటాను, ఒకసారి అబార్షన్ చేయించావు, దయచేసి ఇప్పుడు కూడా అలా చేయకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను ఒకసారి పుట్టింటికి వెళ్తాను, నేను అక్కడ టెస్టులు కూడా చేయించుకొస్తాను, వినాయక చవితి పండుగ వస్తుంది కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా నేను రెండు మూడు రోజులు గడిపేసి వస్తాను అని చెప్పి రిక్వెస్ట్ చేసింది. దానికి వినలా మహేందర్ రెడ్డి, నువ్వు వద్దు, నేను చెప్పినట్టు నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడ టెస్టులు చేయించుకో, నువ్వు వెళ్ళొద్దు, నీ కాల్ సెంటర్ జాబ్ కూడా నువ్వు మానేసేయి. ఈ విధంగా అనుమానం పెనుభూతం అయిపోయి తన ఇంట్లో వాళ్ళకి కలవనీయలేదు, ఎక్కడికి టెస్టులు చేయించుకోవడానికి పంపించలేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, అడుగు బయట పెడితే చంపేస్తానని బెదిరించాడు. ఈ విధంగా తీవ్రమైనటువంటి గొడవలు జరిగినాయి. తర్వాత ఏం చేశాడంటే గొంతు పీసికి చంపేశాడు. మనకి అప్పుడు పోలీసులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మేము చెప్తా ఉన్నాం. అదే సమయంలో గొంతు పిసికి ఊపిరాడకుండా చేసి చంపేసి ఆ తర్వాత బయటికి వెళ్ళి నూట ముప్పై రూపాయలకి ఒక హ్యాక్సా బ్లేడు కూడా కొని భార్య గొంతు మీద కోసి తల కట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత శరీరాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముక్కల్ని ఒక కవర్లో రెండు మూడు బ్లాక్ కవర్స్ ముందే తెచ్చిపెట్టుకున్నాడు. ఆ కవర్లలో కాళ్ళు చేతులు ఒక దగ్గర, మొండెం ఒక చోట, తర్వాత తల ఒక చోట, మొత్తం మూడు బ్యాగుల్లో కుక్కేశాడు. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఆ కవర్స్ని తీసుకుని అర్ధరాత్రి సమయంలో మూసి నదిలో పడేశాడు. ఇప్పుడు మాత్రం తాను హత్య చేయలేదని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి విజువల్స్లో సీసీ ఫుటేజ్లో కూడా మీరు చూడొచ్చు, తను ఏ విధంగా ఆ బ్లాక్ కవర్స్ని తీసుకువెళ్తా ఉన్నాడు, ఏ విధంగా ఒక బ్యాగ్ తీసుకుని అర్ధరాత్రి సమయంలో ఇంటి నుంచి వెళ్తా ఉన్నాడు మీరు చూస్తూ ఉన్నారు. దీన్నే నిర్ధారించుకున్నారు పోలీసులు ఇన్వెస్టిగేషన్లో. ఏఎస్ అర్ధరాత్రి సమయంలో ముక్కలు ముక్కలుగా కట్ చేసిన బ్యాగులో ఇదే విధంగా తీసుకుపోతావుని తీసుకుపోతా ఉన్నాడు, మూసీ నదిలో పడేశాడు ఆ బ్యాగులను కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఆల్రెడీ తేల్చారు. మొదట ఒప్పుకున్నాడు కూడా. ఇప్పుడు కస్టడీకి తీసుకున్న తర్వాత నేను చంపలేదు, నేను ముక్కలు కట్ చేశాను కానీ అంతకుముందు నేను చంపలేదు, ఆమె సూసైడ్ చేసుకుందని ఇప్పుడు మాట మార్చిన పరిస్థితి ఉంది. ఆ దుర్మార్గుణ్ణి మీరు స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నారు. ఏమీ తెలియని అమాయకుల్లాగా ఏ విధంగా కూర్చున్నాడు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇప్పుడు పూర్తిగా మొత్తం మార్చేస్తూ ఉన్నాడు. పోలీసుల వాళ్ళు కూడా పూర్తిగా అంటే ఈ కేసుని డైవర్ట్ చేసే దాంట్లో భాగంగా ఈ విధంగా మాట మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఎందుకు ఈ విధంగా వీడు చేస్తూ ఉన్నాడు, కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఈ విధంగా చెప్తా ఉన్నాడని పోలీసులు కూడా అర్థమైపోయింది. అతని మాటల్ని పోలీసులు ఎక్కడా కూడా నమ్మటం లేదు.
ఎందుకు అంటే అతని మాటలు ఎందుకు నమ్మట్లేదు? అతను తత్తరపాటుకు గురవుతున్నాడు. ఏదో ఒకటి చెప్పేసి కేసు నుంచి బయటపడాలనుకుంటా ఉన్నాడు. మృతదేహాన్ని ముక్కలు చేసేంత ధైర్యం ఉన్నవాడు ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఎందుకంతలా భయపడతాడు? నిందితుడు చెప్తున్న మాటలు పూర్తిగా అబద్ధం అని తేల్చేశారు. పోస్ట్ మార్టం రిపోర్టు కోసం ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నారు. పోలీసులు మృతురాలి మొండానికి శవ పరీక్ష చేయించారు. ఈ రిపోర్టు వచ్చిన తర్వాతే ఆమెను చంపారా లేక ఆమె ఆత్మహత్య చేసుకుందా అని తెలుస్తుంది. రిపోర్టు చేతికి అందటానికి ఇంకొంత సమయం పడుతున్నట్టుగా తెలుస్తోంది. మూసీ నదిలో విసిరేసిన శరీర భాగాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా దొరకలా. ఈ కేసులో పోస్ట్ మార్టం నివేదిక ఇంకా కీలకం కాబోతోంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇతను మాట మారుస్తా ఉన్నాడు కదా, నేను చంపలేదు, మరి చంపాడా లేదన్నది కూడా ఆ రిపోర్ట్ తెలుస్తుంది. ఆమె చనిపో ఏ విధంగా చనిపోయింది, గొంతు మీద చెయ్యి పెట్టి లేకపోతే ఇంకొక ఏదైనా వస్తువు పెట్టి బలంగా అదిమి గొంతు పిసికి పిసికి ఊపిరాడకుండా చేసి చంపాడు అన్నది కూడా ఉంది. ఆ నిజంగా అదే విధంగా చంపాడా లేదా ఇంకే రకంగా అయినా చంపాడా, ఇవన్నీ కూడా పోస్ట్ మార్టంలో వస్తాయి. కాబట్టి ఇంకొక వారం రోజుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని పరిశీలించిన తర్వాత పోలీసులు యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం మాట మారుస్తూ ఉన్నాడు, నేను చంపలేదు, ఆమె సూసైడ్ చేసుకుందని. సో డెఫినెట్గా రిపోర్ట్లో బయటపడుతుంది. ఇంకా పోలీసులు తమదైన స్టైల్లో విచారిస్తే ఇంకొన్ని భయంకరమైనటువంటి వాస్తవాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. పోలీసులు తమ స్టైల్లో ఇంకా క్వశ్చన్ చేయనట్టుగా కనిపిస్తోంది. అందుకే అబద్ధాలు చెప్తా ఉన్నాడు, మాట మారుస్తూ ఉన్నాడు. గట్టిగా వాళ్ళు స్టైల్లో విచారిస్తే కనుక మొత్తం నిజాలు కక్కేస్తాడు. ఈలోపు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వస్తుంది. దాన్ని బట్టి న్యాయస్థానాలు తీర్పిచ్చే అవకాశం ఉంది. కానీ మహేందర్ ఎంత దుర్మార్గానికి తెగబడ్డాడు. భార్య గర్భంతో ఉన్నటువంటి భార్యని అంత దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికేసి మూసీ నదిలో పడేశాడు. ఆ శరీర భాగాలు ఇంకా దొరకలా. మొన్నటి వరకు భారీ వర్షాలు వరదల కారణంగా మూసి ఉధృతంగా ప్రవహించిన కారణంగా అతను ఆ కవర్స్లో పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా ఆ కవర్లో వేసి మూసిలో పడేశాడండి. ఎందుకంటే మొత్తం మునిగిపోతుంది, పైకి తేలకుండా ఉండాలంటే ఒక బరువు అందులో ఉండాలని చెప్పి పెద్ద పెద్ద రాళ్ళు వేసి ఆ బ్లాక్ కవర్ని గట్టిగా కట్టేసి మూసిలో పడేశాడు. ఆ వరదకి ఎంత దూరం కొట్టుకుపోయాయో తెలియదు కానీ వరద పూర్తిగా తగ్గుముట్టి పట్టిన తర్వాత, ఆ వాటర్ పూర్తిగా తగ్గిన తర్వాత అవి ఎట్టి పరిస్థితుల్లో దొరుకుతాయి, ఆ బ్లాక్ కవర్స్లో ఉన్నటువంటి శరీర భాగాల్ని మేము పట్టుకొని తీరుతామని పోలీసులు చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు దొరకని పరిస్థితి ఉంది. ఇంకా ఆ గాలింపు కొనసాగుతుంది. మరోవైపు వారం రోజుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. ఇతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా కూడా తెలుస్తుంది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళని, ఇలాంటి సైకో మనస్తత్వం కలిగిన వాళ్ళని, ఈ విధంగా భార్యల్ని చంపేసి నాటకాలు ప్లే చేసే వాళ్ళని ఏం చేయాలి? అనుమానం పెంచుకొని భార్యని చాలా కిరాతకంగా చంపినటువంటి ఈ సైకో వెధవని, దుర్మార్గుణ్ణి ఏం చేస్తే కరెక్ట్, ఏం చేస్తే వీడికి సరైన శిక్ష వేసినట్టు మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.